డాక్టర్ మోదీ బసవరాజు. నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మన హైదరాబాద్లో స్కల్ప్చర్ విభాగంలో పనిచేస్తున్నానండి. నాకు మన మన టూరిజంలో కానీ మళ్ళీ ఎక్కడెక్కడైతే టూరిజం ప్లేస్ ఉందో అక్కడ చాలా హార్డ్ వర్క్ చేశాను గవర్నమెంట్. అయితే మనం ఏంటంటే ఆర్టిస్ట్ అంతా కలిసి ఒక తాటి చేసుకోవడానికి కోసం మేము కృషి చేస్తున్నాం అనమాట. నేను కాకుండా మా ఫ్రెండ్లు ఒక ట్వంటీ మెంబర్స్ కలిసేసి ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న ఆర్టిస్టులు వాళ్ళకి ఎంత వాళ్ళకు అవకాశం లేనప్పుడు వాళ్ళకి ఎంత ఇదవుతుందో వాళ్ళకు అవకాశం కల్పించడానికి కోసం అని చెప్పేసి మేము ఈ అసోసియేషన్ని మేము స్థాపించి ఈ గ్రూప్ షోని మొట్టమొదటిగా మేము ఈ పెడుతున్నాం అనమాట. ఇది టూ థౌసండ్ సెవెంటీన్లో మేము స్థాపించామండి. అప్పటి నుంచి ఒక యాక్టివిటీ కూడా చేయలేదు, ఇదే మొట్టమొదటి యాక్టివ్లో. ఇందులో మాకు గ్రేట్ వర్క్లో చాలా బిజీగా ఉండిన ఆర్టిస్టులు వాళ్లకు పంపించడానికి కానీ ఆర్ట్లో కనుగొనడానికి కానీ వాళ్ళకి టైం దొరికేది కాదు. కానీ ఆర్ట్లో చాలా ఆసక్తి ఉంటుంది, కానీ ఫ్యామిలీలో బిజీలో ఉండి ఆ విధంగా ఉండే వాళ్ళు ఆర్ట్ చేయలేకపోతున్నారు. మంచి అద్భుతమైన ఆలోచనలన్నీ వాళ్ళు మరుగైపోతున్నాయి అనమాట. వాళ్ళ గురించి అని చెప్పేసి మేము మాకు మేము ఉన్నాము మీకోసం అని చెప్పేసి ఈ అసోసియేషన్ పెట్టామండి. ఈ అందులో ఇది మొట్టమొదటి గ్రూపు బాగా సక్సెస్ అయిందని అనుకుంటున్నాను. ఇది అందరికి తోడ్పడుతుంది. ఎవరికి ఆర్ట్ నేర్చుకుంటే ఈ అసోసియేషన్లో జాయిన్ అయిపోయి ఆర్ట్ని బాగా వాళ్ళు అభివృద్ధి పంచుకొని నాలుగు విధాలుగా అందరికీ ఆర్ట్ను పనిచేసి ఆర్ట్ని ఇంకా విశాలంగా చేయాలని కోరుకుంటున్నాను అండి. ఇదే మొట్టమొదటి.
సార్ ఎక్కడి నుంచి పాల్గొన్నారు సార్? ఎక్కడి నుంచి వచ్చారు సార్?
ఇందులో మొత్తం మన ఏపీ తెలంగాణ నుంచి వచ్చారండి ఆర్టిస్టులు. ఒక వంద యాభై పైన వచ్చారండి ఆర్టిస్టులు. ఇందులో వాళ్ళ యొక్క సంతోషాలు చూస్తుంటే మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట.
గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ ఉందా మీకు?
గవర్నమెంట్ నుంచి ఇప్పుడు మేము ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఇప్పుడు గత సంవత్సరం తర అయిన తర్వాత ఇప్పుడు కొత్త గవర్నమెంట్ మేము ఎంతోమంది వాళ్ళకు మేము సాయం అడదామని మేము ప్లాన్లో ఉన్నాము. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన స్వయంగా ఆర్టిస్టే. మేము ప్రెస్ మీట్ కూడా పెట్టాము. ఆయన వచ్చిన ఈ గవర్నమెంట్లో మాకు ఆర్టిస్టులను ఆదుకుంటాడని చెప్పేసి ఆర్టును ప్రపంచ స్థాయికి తీసుకెళ్తారని చెప్పి చాలా మేము మనసారాగా మేము మా మనసులో అనుకుంటున్నాము. ఈ చేయాలని దేవుని ఆయన ప్రార్థిస్తానని మేము కోరుకుంటున్నాము. ఆయన మనకు ఆర్ట్ను బాగా అభివృద్ధి చేసి ఆయనకు అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశం మేము సద్వినియోగం చేసుకుంటాము అని అనుకుంటున్నామండి.
నమస్తే అండి, నా పేరు అపర్ణ. నేను ఎంఎఫ్ఏ ఫైన్ ఆర్ట్స్ చేశాను. నా పెయింటింగ్ ఏంటంటే మదర్ యూనివర్స్. ఇది ఏంటంటే దీంట్లో నేను యూనివర్స్ని యాజ్ అ ఉమెన్ చూపించాను. ఫేస్ ఏమో లైఫ్, ఇది డీప్ కలర్స్, బ్లూ కలర్ అంతా కూడా కాస్మోస్, దాంట్లో గెలాక్సీ, తర్వాత స్టార్స్ అంతా. ఇంకో మీనింగ్ ఏంటంటే ఇప్పుడు దీంట్లో నెమలీగా కూడా వేసాను. లవ్, లవ్ ఒకటి సింబల్, ప్లస్ రాధాకృష్ణ కింద కూడా మనం తీసుకోవచ్చు. సో ఇది నేను సిరీస్ చేశాను మదర్ యూనివర్స్లో, ఇది ఒక పార్ట్ అనమాట ఆ సిరీస్ అంటే.
మేడం, కొత్త వాళ్ళకు ఈ ఆర్ట్ సైడ్ వచ్చే వాళ్ళకి మీరు ఎట్లా, కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను టీచింగ్ కూడా చేస్తాను ఆన్లైన్లో. నా డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. నేను ప్రొఫెషనల్గా ఆర్టిస్ట్ని. స్కెచింగ్, ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ చాలా రకాలు నేను నేర్పుతాను. Art works, art and craft.
ఏంటంటే కోర్సెస్ బేసిక్, అడ్వాన్స్ రెండు ఉన్నాయి నా దగ్గర. ఆ, నాది యూట్యూబ్ ఛానల్ అపర్ణ ఆర్ట్స్ కూడా ఉంది. నేను చాలా తెలుగు ఛానల్స్లో కూడా ఆర్ట్ షోస్ టూ హండ్రెడ్ పైన చేశాను. గ్యాలరీస్లో కూడా నేషనల్, ఇంటర్నేషనల్ సోలో షోస్ కూడా అబౌవ్ ఫిఫ్టీ చేశాను. తర్వాత చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి, వరల్డ్ records కూడా ఉన్నాయి నాకు.
School name madam, your school name,
ఆ, నేను నార్త్లో యాక్చువల్గా నా బేసిక్ ఎడ్యుకేషన్ అంతా కూడా స్కూలింగ్ నార్త్లో అయింది. తర్వాత కాలేజ్ ఎంఎస్ యూనివర్సిటీ బరోడాలో చదువుకున్నాను. తర్వాత ఆ, నాకు మీరు ఛానల్లోకి వెళ్తే అపర్ణ ఆర్ట్స్ కానీ అపర్ణ పెయింటింగ్స్ కానీ మీరు యూట్యూబ్లో కొడితే చాలా నా ఇంటర్వ్యూస్, నా షోస్ అన్నీ కూడా, నేను చాలా షోస్ చేశాను. ఈవెన్ యూకేలో కూడా రీసెంట్గా చేశాను. సో నేను పోర్స్లిన్ ఆర్ట్, తర్వాత ఎయిర్ పెయింటింగ్లో నాకు వరల్డ్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. సో ఇది నా దగ్గర డిఫరెంట్ కోర్సెస్ ఆన్లైన్, ఆఫ్లైన్ ఉన్నాయి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ప్రొఫెషనల్ సర్టిఫికేట్ కోర్సెస్కి నా దగ్గర జాయిన్ అవ్వచ్చు.
your your number madam.
నాది నంబర్ ఏంటంటే నైన్ ఎయిట్ సారీ నాది నంబర్ ఏంటంటే nine six one eight zero two four zero three four.
मेरा नाम कविता है। बेसिकली मध्य प्रदेश से हूँ, बट एज अ फ्रीलांसर मैं यहाँ हैदराबाद में दो साल से काम कर रही हूँ। मेरी इस पेंटिंग में मैंने पेपर पर एक्रेलिक और पेन से बनाया है, जिसमें इसका टाइटल है A Hungry Boy Waiting for His Mother। एक भूखा बच्चा अपनी माँ का इंतजार कर रहा है। इस पेंटिंग में पूरा डॉट वर्क किया गया है मेरे द्वारा और इसको बनाने में तीन महीने का समय मुझे लगा है। बच्चे की आईज और वो लेकर आज का जो समय है उसके अकॉर्डिंग या जो गरीब लोग हैं उनकी स्थिति को दर्शाया गया है।
Madam, ये नया सीखने का वाला आदमी कैसा your
नए सीखने वाले हाथ में बहुत सिंपल है, बहुत सरल है इसको बनाना। डॉट वर्क किया है तो पेशेंस की ज़रूरत है इसमें। मैंने इसको पूरा डॉट से बनाया है, पहले ड्रॉ किया पेंसिल से। आप
your education background your education background
आ, मैं एम ए फाइन आर्ट से है मेरा, मध्य प्रदेश से ही, और अभी रिसेंटली मैं as a school teacher job कर रही
which in government or
हूँ, प्राइवेट।
నా పేరు శ్రీదేవి. నేను ఎంఎఫ్ఏ పెయింటింగ్ జేఎన్టీయూ నుంచి చేశాను. Painting gold medalist two thousand sixteen year గాను. నేను తెలంగాణ మంజీరా నది గురించి ఈ పెయింటింగ్లో తెలియజేశాను. మంజీరా నది పొల్యూట్ అయిపోతుంది, సేవ్ మంజీరా దీని మీద పెయింటింగ్ చేశాను. ఈమె తెలంగాణ తల్లి బాధపడుతున్నట్టుగాను పొల్యూట్ అయ్యే కారణాలు ఇవన్నీ వేశాను. సో మనం సేవ్ చేయాలన్నట్టుగా చూపించాను అనమాట దీంట్లో. నేను ఈ పెయింటింగ్ ఒకటే కాకుండా స్కల్ప్చర్స్, ఇంకా యానిమేషన్ కంపెనీలో పనిచేశాను, త్రీ డీ యానిమేషన్గా.
సో అన్ని రకాల పెయింటింగ్ మీడియంస్ అన్నీ చేస్తాను, స్కల్ప్చర్స్ కూడా చేస్తానండి.
మరి కొత్త వాళ్ళకు నేను నేర్చుకునే ఆర్ట్ సైడ్ వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
కొత్త వాళ్ళకి నేను కొంచెం ఏజ్ అయ్యాకే ఇవన్నీ చేశానండి. పెయింటింగ్ కానీ కళ ఆర్ట్కి వయసుతో సంబంధం లేదని నేను చెప్తానండి. లోనైనానండి ఇప్పుడు కర్ణాటకలో స్కేర్సిటీ ఏర్పడింది నీటికి. అయినా ఏ రాష్ట్రంలోనైనా మనం నీటిని సద్వినియోగం చేసుకోవాలని నేను చెప్తాను నా నా కళ ద్వారా.
నాది నిర్మల్ జిల్లా, నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను. నాది bachelor of fine arts J N F A నుంచి అయిపోయింది. ఇది ఏంటంటే నా చైల్డ్హుడ్ మెమొరీ. ఈ కాయిన్స్ ఉన్నాయి కదా, నేను చిన్నప్పుడు వాడిన కాయిన్స్ అనమాట. ఇప్పుడు అవి కనుమరుగైపోయింది. సో వాటిని మళ్ళీ నేను రీకాల్ చేయడానికి, అంటే చూపెట్టి అందరికి చూపెట్టడానికి నేను వేశాను అనమాట.
కొత్తగా వచ్చే వాళ్ళకు ఏం చేస్తారు? కొత్త
నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఏంటంటే చిన్నప్పటి నుంచి ఈ డ్రాయింగ్ ఏదైతే మనకు అలవాటు ఉందో దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకు కాలేజీలు ఉంటాయి, మనకు ఇన్స్టిట్యూట్లు ఉంటాయి. సో మనం ట్రైనింగ్ ట్రైనింగ్ కరెక్ట్ తీసుకుంటే మనకు మంచిగా బొమ్మలు వస్తాయి. ఫస్ట్ ఏంటంటే ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ లేకుండా ఏది రాదు. సో ఎప్పుడు ప్రాక్టీస్ చేయండి, కాలేజీలో చేరండి, నేర్చుకొని.
Actually I'm post graduate in mathematics అండి. నా ప్యాషన్కి నా ఎడ్యుకేషన్కి అసలు రిలేషన్ లేదు. ఇక్కడ నేను వేసిన పెయింటింగ్ ఇక్కడ ఇది స్కల్ప్చర్లో ఉంది. టైటిల్ is reflection. ఇంట్లో ఉన్న లేడీ తన రిఫ్లెక్షన్ ని గార్డెన్లో చూసుకుంటూ ఉంటుంది. సో ఇది ఇవాళ నేను తీసుకున్న సబ్జెక్ట్ అయి ఉంటుంది. ప్రస్తుతానికి.
What your name?
Hi hi అండి, నా పేరు రమణి మైలవరపు. నేను photo performances and abstract painting చేస్తాను యాక్రిలిక్స్లో. ఇది అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ జర్నీ అని చెప్పి అబ్స్ట్రాక్ట్ యాక్రిలిక్స్ అండ్ కెన్వాస్. జేఎన్ఏఎఫ్ఏలో మాస్టర్స్ చేశాను నేను. నేను లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి పెయింటింగ్ చేస్తాను.
కొత్తగా ఆ, ఈ ఫీల్డ్కి వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఏంటంటే కొత్తగా వచ్చి కొత్తగా వచ్చే వాళ్ళకి డ్రాయింగ్, పెయింటింగ్ బాగా నేర్చుకోవాలి.
ఈ ఫీల్డ్కి వచ్చే వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
నేర్చుకున్నాక అప్పుడు వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేయాలి దాని మీద, ఎవరిని కాపీ చేయకూడదు.
ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా ప్రోత్సాహం ఉందా?
ప్రోత్సాహం అంటే ఆర్టిస్టులు అంటే చాలా బీద చాలా బీద వాళ్ళ వాళ్ళకి ఏం సపోర్ట్ లేదు. సో సపోర్ట్ చాలా కావాలి. ఆర్టిస్ట్ని కూడా ఒక మనిషిగా చేసి వాళ్ళని ఒక మనిషిగా ట్రీట్ చేసి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. అందులో హైదరాబాద్లో, ఆంధ్రాలోను ఆర్ట్కి చాలా వెనకంజ వేసింది ఆర్ట్ ఢిల్లీ, బాంబేతో పోలిస్తే. సో దీనికి చాలా ప్రోత్సాహం కావాలి కళ.